నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రేక్షకులకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని సత్యసాయి అష్టదళ సేవా పుష్పం సేవా కేంద్రంలో చిన్నారులచే మహాలక్ష్మీదేవికి పిడతల పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు పెడసనగంటి సీతారామశర్మ అవధాని బ్రహ్మోత్సవంలో చిన్నారులచే పిడతల పూజ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీతారామశర్మ అవధాని మాట్లాడుతూ చిన్నారులతో పిడతల పూజ అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైందని, పిడతల్లో అటుకులు బెల్లం ముంచి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారని, పిడతల పూజ వల్ల చిన్నారులు భక్తిభావం ఏర్పడుతుందని, అంతేకాకుండా విద్యాబుద్ధులు చదువు సంధ్యలతో పాటు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా కేంద్రం చైర్మన్ కొవ్వూరి వివేకానందరెడ్డి, హరినారాయణ రెడ్డి, పెరవలి వెంకటేశ్వరరావు, చెక్కా సూర్యప్రకాష్, కొవ్వూరు బాల విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పూజ దృష్టి పెట్టిన పిల్లలు కూడా నామాలు మొదలు పెడుతున్నాను, శ్రద్ధగా చేసుకోవాలి. ఓం శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఓం శ్రీ సాయి సత్యస్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి సత్యధర్మాయ నమః. ఓం శ్రీ సాయి సత్యాయ సర్వభైరవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపస్తంభాయ నమః. ఓం శ్రీ సాయి అభయప్రదాయ నమః. ఓం శ్రీ శ్రీ సాయి శ్రీ సాయి అభయ శంకరాయ నమః. ఓం శ్రీ సాయి శంకరాయ నమః. ఓం శ్రీ సాయి శ్రీ సాయి మూర్తే నమః. ఓం శ్రీ సాయి ద్వారకామాయ నమః. ఓం శ్రీ సాయి కృపామయ నమః. ఓం శ్రీ సాయి శక్తిదాయ నమః. ఓం శ్రీ సాయి నారాయణ నమః. ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఓం శ్రీ సాయి ఆనందాయ నమః. ఓం శ్రీ సాయి అనాథనాథాయ నమః. ఓం శ్రీ సాయి అసహాయ సహాయాయ నమః. ఓం శ్రీ సాయి లోకబాంధవాయ నమః. ఓం శ్రీ సాయి లోకరక్షణాయ నమః. ఓం శ్రీ సాయి లోకనాథాయ నమః. ఓం శ్రీ సాయి దీనజనపోషణాయ నమః. ఓం శ్రీ సాయి ముక్తిత్రయ స్వరూపాయ నమః. ఓం శ్రీ సాయి ముక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పరశురాయ నమః. ఓం శ్రీ సాయి కరుణాకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వోత్పాదనాయ నమః. ఓం శ్రీ సాయి త్రిభువనాయ నమః. ఓం శ్రీ
ఓం నమో వెంకటేశాయ. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు దీపావళి అమావాస్య మహాపండుగ సందర్భంగా మన రావులపాలెం గ్రామంలో వేంచేసినటువంటి భక్తులందరూ కూడా ప్రతినిత్యం కూడా ఎంతో వైభవోపేతంగా పూజించేటటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి సన్నిధిలో ఎంతో వైభవోపేతంగా ఎంతో మంది చిన్నారులచే చక్కగా సుమారు 200 మంది బాలబాలికలచే ఎంతో వైభవోపేతంగా మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం, లోక కళ్యాణార్థం, ముఖ్యంగా దీపావళి పండుగ యొక్క విశిష్టత అందరికీ కూడా తెలియజేయడం కోసం సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులతోటి పిడతల పూజ అనగా వారు చక్కగా రెండు పిడతల్లో అటుకులు బెల్లము కూడా నింపి వాటి దగ్గర లక్ష్మీదేవి ఫోటో పెట్టి ముందుగా గణపతి పూజ చేసి, లక్ష్మీదేవి పూజ చేసి, సత్యసాయిబాబా వారి పూజ చేసి, ఆ తదనంతరం పిల్లలకి సామాజికంగా మనము ఏ పూజ చేసినా సాటి వారిని గౌరవిస్తూ మనం కూడా గౌరవింపడాలనే సదుద్దేశంతో ఆ పూజ చేసిన పిడతల్లో ఒక పిడత వారు వాయనంగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒకటి ప్రసాదంగా స్వీకరించి ప్రతి సంవత్సరం ఇంచుమించు రమారమి అనేక వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులతో ప్రతి దీపావళి అమావాస్య కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు సత్యసాయిబాబా మందిరంలో మన యొక్క స్థానికులు అయినటువంటి మరి వివేకానంద రెడ్డి గారు అవ్వచ్చు, అదేవిధంగా మన సత్యసాయి భక్తులందరూ కలిసి ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క బాలికలచే పూజా కార్యక్రమం చేయించడం శాస్త్రీయంగా వస్తుంది. కనుక ఇలాంటివి అందరూ కూడా ఆచరించి మన యొక్క హిందూ ధర్మాన్ని దశ దిశలా వ్యాప్తి చేయాలని భగవానుడు సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులుగా భావిస్తూ జై శ్రీరామ్.